పవన్ కళ్యాణ్ పిఠాపురంలో 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తారని, రాష్ట్రంలో కూటమి అభ్యర్థులు 136 శాసనసభ స్థానాలు అలాగే 26 పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకుంటారని, పవన్ కళ్యాణ్ గెలుపు నల్లేరుపై నడకేనని సినీ యాక్టర్ పృథ్వీరాజ్ తన అభిప్రాయం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం సాయంత్రం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తప్పక వస్తుందని, తాను చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో తిరుమల Tirupati దేవస్థానం ఎస్వీబీసీకి చైర్మన్ తప్పకుండా అవుతానని ఆయన వెల్లడించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేస్తామని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే సంక్షేమ పథకాలను తీసేస్తారని, తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారని, ఇది అవాస్తవమని, పథకాలను మరింత రెట్టింపు చేసి ప్రజలకు అందజేస్తామని ఆయన పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వట్టికుంట శంకరనారాయణ అలియాస్ చిన్నబాబు, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మొత్తం దగ్గర దగ్గర ఒక నెల రోజుల నుంచి అటు శ్రీకాకుళం నుంచి మొత్తం ప్రతి నియోజకవర్గం తిరుగుతున్నాం. ప్రతి నియోజకవర్గం చూస్తున్నాం పరిస్థితులు, ఆ జనాల్లో ఉన్న మార్పు. ఏదో ఏసీ రూమ్లో కూర్చుని మాట్లాడే నాయకుల మాటలు పక్కన పెట్టి గ్రౌండ్ లెవెల్లో చూస్తే మండలాల్లో, గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళినా కూటమి అభ్యర్థులదే విజయం. జనసేన 21 మంది అభ్యర్థులు, అలాగే 2 పార్లమెంటు, అలాగే 144 కూటమి అభ్యర్థులు అఖండమైన విజయం సాధించబోతున్నారని ఎక్కడికి వెళ్ళినా మాకు ఒకటే మాట చెప్తున్నారు. మేము అడిగాం, అమ్మ ఈ ప్రభుత్వం సంక్షేమ దిశగా పయనిస్తుందని ఓ గొప్పలు చెప్పుకుంటున్నారు, అభివృద్ధి ఓ గొప్పలు చెప్పుకుంటున్నారు. దాని మీద జనాల్ని నేను ప్రతి చోట రోడ్ షోలో కానీ మేము మాట్లాడే మీటింగుల్లో కానీ అడిగితే సంక్షేమం అనేది వాళ్ళు వేసే డ్రామా అని అంటున్నారు. మేము చెప్పకముందే వాళ్ళే చెప్తున్నారు. 5 ఏళ్ళ నుంచి ఫ్యాన్ వేస్తానే ఉన్నారు, ఇంక వద్దండి మీ ఫ్యాన్ వద్దు, మీరు వద్దని అంటాడు. అంటే ఈ మాట ప్రజల్లో ఎంత స్పీడ్గా వెళ్ళిపోయిందంటే కొన్ని కోట్ల మంది వీక్షించారు దాన్ని. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఇది ఒక ప్రజల్ని నాశనం చేసి ప్రజల ఆస్తులు వాళ్ళ దగ్గర పెట్టుకుని ఇంకా మనకేం ఉండదండి. ఇంకా సంక్షేమం అనేది ఆపుతారు వీళ్ళు వస్తే కూటమి అని చెప్తున్న తప్పుడు ప్రచారాన్ని మేము ఖండిస్తూ, సంక్షేమం ఆగదు, మా దగ్గర జేబులో డబ్బులు లేకపోయినా మేము డబ్బులు ఇచ్చాం, పవర్ లేకపోయినా మేము ఆదుకున్నాం, కాబట్టి మాకు మీరంతా మద్దతు తెలిపితే అద్భుతంగా మేము సంక్షేమ పథకాలు కొనసాగిస్తాం, ఇంకా 10 రూపాయలు ఎక్కువ వేసి ఇస్తామని చెప్పాం.